ఈసారి అయితే మీరు ఇలా అంటారని నేనైతే ఫస్ట్ స్క్రీన్ షాట్లు అయితే పెట్టాను. ఎందుకంటే స్క్రీన్ షాట్లు పెడితే బ్యాడ్ కామెంట్స్ పెట్టరనేసి, అంతకుమించి ఏం లేదు. ఏంటంటే మన అందరం కూడా వాళ్ళు ఒక ఇంటర్వ్యూలో అయితే సారు అలానే రక్షా గారు అయితే మనకి చెప్పారు, అందరూ ఫ్యాన్స్ అలా అంటున్నారు కానీ మాకు అలాంటిది ఏం లేదు, ఎవరి కెరియర్ అలా. అయితే నేను ఒక రీసెంట్గా ఒక టూ ఒక మూడు వీడియోస్ ఏమో పెట్టానండి. పెడితే దానికి చాలామంది కూడా కింద కామెంట్స్ చేశారు. ఏమని చేశారంటే, బహుశా వాళ్ళ కెరియర్ కోసం బయటికి అలా చెప్పవచ్చు, వాళ్ళిద్దరూ ఏమో ఫ్యూచర్లో మ్యారేజ్ చేసుకోవచ్చు అన్నట్లు కామెంట్స్ పెట్టారు. సో హ్యాపీ అండి, ఎందుకంటే ఆడియన్స్ కోరిక కూడా అదేనమాట. ఎందుకంటే ఏదైతే మనము అభిమానించి మనము ఓట్లు వేసి వాళ్ళని బెస్ట్ రొమాంటిక్ కపుల్ అని మనందరం ఓట్లు వేసి గెలిపించామో వాళ్ళు, ఎందుకంటే కొంతమంది అభిమానం అలా ఉండిద్దండి, దానికి ఎవరేం చేయలేరు. అన్ అందరి మీద అభిమానం అలా అది రాదు. మరి కొన్ని వేల మంది అయితే ఏదైతే మనకి ముఖేష్ సారు అలానే రక్షా గారు అయితే మ్యారేజ్ చేసుకోవాలని పబ్లిక్గానే వాళ్ళు శ్రీముఖి షోలో మనం చాలాసార్లు కూడా విన్నాం కూడా. ఎందుకంటే మా రక్షా మేడంకి మా ముఖేష్ సార్కి మీరు ఇది జాతకాలు చూడండి అని ఒక షోలో కూడా శ్రీముఖికి ఆల్రెడీ చదివి వినిపించింది కూడా మనకి. ఇలా అంటున్నారేంటి, ఇంత పిచ్చి అభిమానం ఏంటంటే ఉంటారండి, అంత పిచ్చి అభిమానులు ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈరోజు నేను ఈ వీడియో చేయటానికి మామూలుగా నేను ఎందుకు మళ్ళీ అందరూ కూడా కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చ ఉండదు. ఇప్పుడు మనకు అభిమానం ఉందనేసేసి కొంతమంది నాకు మొన్న అయితే మీకు ఏం పని లేదా, ఇదే వీడియోస్ చేస్తున్నా అంటే నేను అన్ని వీడియోస్ చేస్తానండి. అన్నీ మీరు నా వీడియోస్ చెక్ చేస్తే అన్ని మొన్నటిదాకా డైట్ వీడియోస్ పెట్టాను, అన్ని వీడియోస్ పెడతాము, అప్పుడప్పుడు కూడా ఇలా పెడుతూ ఉంటాము. సో అంతే తప్ప వేరే ఏం లేదు. అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మనకి ఏదైతే మనకి ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతుందో సో చాలా బాధాకరము. కానీ ఎందుకంటే మన వాళ్ళు చాలా మంచోళ్ళండి నిజంగా. మన ఇండియా చాలా దయ, జాలి, కరుణ అంటే మన ఇండియానే వచ్చింది ఫస్ట్. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు కావాలని చేసుకున్నారు, అది మనం మనం ఏం చేయలేదు. వాళ్ళని అన్యాయంగా మన వాళ్ళని కాశ్మీర్లో చంపేసేసారు, వాళ్ళకి శిక్ష వస్తుంది. కానీ మనము మనం మనం చేయలేదు, వాళ్ళే మనల్ని కదిలిచ్చారు. సో కాకపోతే ఏంటంటే ఏదైనా కానీ ప్రాణమే కదా, ఒక్క ప్రాణం పోట కూడా ఇష్టం ఉండదు కదా. సో అది ఇప్పుడైతే చాలా సిచ్యువేషన్స్ చాలా ఇదిగా ఉంది. హైదరాబాద్లో కూడా హై అలర్ట్గా ఉండండి ఏ అనేసేసి కూడా అంటున్నారు. సో చూద్దామండి, ఏంటంటే ఎలా ఉంటే అలా వెళ్ళిపోయిద్ది అనమాట ముందుకి. సో మనకి బ్రహ్మం గారు చెప్పినట్లుగానే ప్రతిదీ కూడా జరుగుతుంది. సో జరుగుతూ ఉంది, చాలా చాలా వరకు కూడా జరుగుతున్నాయి. సరే, ఇంకా ఇంకా నెక్స్ట్ వీడియోలో అది మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం mukeshgowda గారి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సార్ గురించే మాట్లాడుకుందాము. ఎందుకంటే ఈరోజు నేను వీడియో చేయటానికి ఏంటంటే, ఈరోజు నేను సార్ స్టేటస్ చూశాను ఇన్స్టాలో. మీరు కావాలంటే ఇన్స్టాలో సార్ స్టేటస్ ఉందండి ఆల్రెడీ, కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. ఈరోజు సాయి సారు బర్త్డే అనమాట. సాయి సారు బర్త్డే అయినప్పుడు సార్ విశేష్ పెట్టారు. విశేష్ పెట్టి సారు మీరు గమనించే ఈరోజు సారు డీపీ మార్చుకున్నారండి, ఇన్స్టా డీపీ. నేను మొన్నటిదాకా చూసినప్పుడు కూడా డీపీ ఉండేది, కానీ ఇప్పుడు డీపీ సార్ మార్చారు, చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. ఆల్రెడీ నేను స్క్రీన్ షాట్ పెట్టాను చూడండి. అదే ఇది. నెక్స్ట్ సారు సాయి సార్తో ఉన్న ఫోటో పెట్టి నెక్స్ట్ సార్ ఫోటో పెట్టారు, సింగిల్గా ఉన్న ఫోటో పెట్టారు. సరే నేను చూసాను, చూసి లైక్ చేశాను, ఎందుకంటే సాయి సార్. రక్షా మేడం వచ్చింది, సేమ్ రక్షా మేడం కూడా అంతే స్టేటస్లు పెట్టారు, అందుకే నేను స్క్రీన్ షాట్లు పెట్టాను. ఫస్ట్ సాయి సార్తో ఉన్న డైలాగ్ పెట్టింది ఆవిడ, తర్వాత ఆమె పర్సనల్గా, అంటే పర్సనల్ అంటే ఆమె సింగిల్ ఫోటో పెట్టింది. ఇక్కడ mukeshgowda sir వచ్చేసి సాయి సార్తో దిగిన ఫోటో పెట్టారు, ఆయన సింగిల్ ఫోటో పెట్టారు. ఇక్కడ రక్షా మేడం సాయి సార్తో పెట్టింది, సింగిల్ ఫోటో పెట్టింది. సో అందువలన అనమాట నేను నాకు అది చూడగానే నాకు కొంతమంది మెసేజ్ చేశారు మొన్న, అవి గుర్తొచ్చినాయండి. ఎందుకంటే ఏమో మేడం మనకేం తెలుసు, మనకు తెలియదు కదా, బహుశా వాళ్ళ కెరియర్ కోసం వాళ్ళు అలా చెప్పుండొచ్చు, ఫ్యూచర్లో వాళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటారేమో అనేసి అంటే నాకు టక్కున ఆ మాటలు గుర్తొచ్చాయండి. దానికోసమే నేను వీడియోస్ చేస్తున్నాను, ఎందుకంటే నిజమేనండి. ఎందుకంటే ఈరోజు కూడా నాకు, ఎందుకంటే నేను చాలా వీడియోస్ చూసానండి వాళ్ళవి, వాళ్ళు పబ్లిక్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఏదైతే mukeshgowda sir Raksha madam చెప్పారు, మీ ఇద్దరు సుమన్ టీవీ అనుకుంటండి, సుమన్ టీవీ ఒక యాంకర్ ఉండిద్ది, కర్లింగ్ హెయిర్ ఉండిద్ది ఆమెకి. ఆమె అడిగింది డైరెక్ట్గా ముఖేష్ సార్ని. ఆమె అప్పుడు చెప్పే చెప్పారనమాట, సారు అలా ఏం లేదు, అభిమానం అలా ఉంది, కానీ మేము ఎవరు దాంట్లో వాళ్ళు వెళ్ళిపోయింది, జస్ట్ ఒక మంచి కో ఆర్టిస్టు నాకు రక్ష, మంచిగా నాకు కోఆపరేట్ చేసిద్ది. ఎందుకంటే guppedantha manasu serial చేసినప్పుడు ఏదైనా కానీ ఒక క్యారెక్టర్ ఇద్దరు చేసినప్పుడు వాళ్ళిద్దరి మధ్య సో వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది ఉండాలి అని అప్పుడు చెప్పారండి. సో నాకు అలా నాకు మంచి కో ఆర్టిస్ట్ అనమాట రక్ష, అంతే తప్ప ఏం లేదన్నట్టుగైతే చెప్పారు. దానికి కూడా మన వాళ్ళు ఏం ఏమన్నారంటే బహుశా ఫ్యూచర్లో ఉండొచ్చు అంటే చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మన తెలుగు వారిలో వాళ్ళు ఒక సీరియల్ నటించిన అంటే కన్నడలో వాళ్ళు ఏం సీరియల్ నటించారో మనకు తెలియదండి. ఒక ఆమె నన్ను అయితే కన్నడలో వాళ్ళిద్దరు కలిసి నటించారు, కన్నడలో వాళ్ళు అనేసి నాకు కామెంట్స్ పెట్టారు ఒకళ్ళు. నాకు తెలియదండి వాళ్ళు కన్నడలో నటించారని. నిజంగా నేను సీరియల్ కన్నడను నేను నాకు అంత ఐడియా లేదండి. నేను చూసిందే గుప్పెడంత మనసు సీరియల్లోనే ఆవిడని చూశాను. తర్వాత తర్వాత సార్ ఆల్రెడీ ప్రీవియస్ ఎప్పుడో ఈటీవీలో ప్రేమనగర్ అనే మూవీ తీశారని, మళ్ళీ రక్ష అనే ఆమె ఇప్పుడు మా ప్రముఖ ఈయన అదేనండి ఆ సీరియల్ వంటలక్క సీరియల్ వాళ్ళ మంజుల గారా, మంజుల నా ఆమెతో కలిసి ఒక సీరియల్ కృష్ణవేణ ఏదో సీరియల్ తీసిందని తర్వాత తర్వాత తెలిసిందే తప్ప వీళ్ళు కన్నడలో తీశారని నాకైతే తెలియదండి. అది కన్నడలో కూడా తీశారంట, మరి మన మనకైతే నాకైతే తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు. గుప్పెడంత మనసు సీరియల్ కూడా నేను సగంలోనే చూశానండి, అది ఫస్ట్ నుంచి కూడా నేను సీరియల్ చూడలేదు. ఇక అప్పటి నుంచి సో mukeshgowda sir అంటే అభిమానం అన్నమాట. సో అదండి సార్ ఈరోజు స్టేటస్ పెట్టింది. నేను అంటే మనందరం ఏదైతే సార్ వాళ్ళు మ్యారేజ్ ద్వారా ఒకటవ్వాలని ఆశపడుతున్నామో ఈరోజు వన్ బై వన్ సేమ్ ఆమె సాయి శారద పెట్టింది సోలోగా పెట్టింది, ఈవిడ సాయి శారద పెట్టింది సోలోగా పెట్టింది. ఎందుకంటే ఒకరు ఒకరు స్టేటస్లు వాళ్ళు చూసుకుంటారు కంపల్సరిగా. ఎందుకంటే మనమే ఫ్యాన్స్ చూస్తుంటే కలిసి ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నటించిన వాళ్ళు వాళ్ళు ఎందుకు చూసుకోరండి, స్టేటస్లు చూసుకుంటారు కదా. సో అదనమాట. రీసెంట్గా మనకి mukeshgowda sir బర్త్డేకి కూడా ఆ రక్షా గారి దగ్గరికే వెళ్ళారు సారు. మీరు సార్ స్టేటస్లు చూస్తుంటే మీకు అర్థమైద్ది, బహుశా చాలామందికి ఈ విషయం తెలిసే ఉండిద్ది. ఎందుకంటే mukeshgowda sir స్టేటస్లు వాళ్ళ ఆయన బర్త్డేకి మొత్తం అన్నీ స్టేటస్ పెట్టినప్పుడు రక్షా గారితో ఉన్న స్టేటస్ కూడా mukeshgowda sir అయితే పెట్టారండి. సో అది చూసి మేము చెప్తున్నాం అనమాట. సో ఏదేమైనా కానీ రక్షా గారు ఏమేమి చేస్తున్నారో నాకు తెలియదండి. mukeshgowda sir మాత్రం ఆల్రెడీ రెండు చేస్తున్నారని అందరికీ తెలిసిందేను. సో సార్ సినిమా మూవీస్ ఎప్పుడే వస్తాయా అనేసి ఎదురు చూస్తున్నాము. సో మనము వ్యూస్ కోసం అట్లా ఏం కాదండి. ఈరోజు నాకు ఆ స్టేటస్ చూడగానే నాకు ఆ పదాలు గుర్తొచ్చినాయి. కామెంట్స్ పెట్టారు చాలామంది మనోళ్ళు, అందువల్ల నేను ఈ వీడియో చేసాము. సో నేను ఇదే వీడియో కాదండి, నేను అన్ని వీడియోస్ కూడా చేస్తున్నాను. సో దయచేసి కామెంట్స్ పెట్టేవాళ్ళు కొంచెం చిన్నవారిని మరీ బెదరగొట్టేసేయకండి. నేను చాలా చిన్న చిన్న యూట్యూబర్స్ అనమాట. సో వ్యూస్ వస్తున్నాయి అని అంటే మీకు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ నాకు సబ్స్క్రైబర్స్ కూడా లేరని టూ థౌజండ్ మెంబర్సే ఉన్నారు. సో మాకు వేలు వేలు అయితే రావండి. అయినా కానీ యూట్యూబ్లో మనకి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ వేస్తే ఒక డాలర్ కూడా యాడ్ అవ్వదండి. అది ఇప్పుడు నాకు ఇప్పుడు తెలుస్తుంది. సో ఎందుకంటే మినిమం పదివేలు ఇరవై వేలు ఉంటేనే రెండు మూడు డాలర్స్ యాడ్ అవుతాయి. ఈ ఫైవ్ థౌజండ్ త్రీ థౌజండ్కి ఒక డాలర్ కూడా యాడ్ అవ్వదండి. సో అదే నేను చెప్పాలనుకున్నాను, ఏదో వ్యూస్ కోసం చేసేస్తున్నామని కాదు, బట్ మనకంటూ కొంచెం అభిమానం కాబట్టి అలా చేస్తున్నామని తప్ప అందరమే అయితే చేయలేం కదండి. సో ఇదేనండి. సో మీలో ఈరోజు mukeshgowda sir status చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? మీకు కూడా నాలాగా అనిపించిందా? తప్పకుండా కామెంట్స్లో తెలపండి.